ఎన్నికల సందర్భంగా ప్రచార భాగంలో మీ ఊరికి రావడం జరిగింది మన నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం ప్రతి ఇంటికి కులం మతం పార్టీ చూడకుండా సంక్షేమాన్ని అందించాం అభివృద్ధిని అందించాం సో మళ్ళీ మేము ముందుకు వచ్చాం జగన్ నన్ను ఆశీర్వదించండి మళ్ళీ ఐదు సంవత్సరాలు మీకోసం పని చేస్తూ మీకు సంక్షేమాన్ని అభివృద్ధిని అందిస్తామని పాటిస్తున్నాం గతంలో చాలా మంది ముఖ్యమంత్రులు చూస్తుంటారు ఏ రోజైనా ఈ విధంగా ఇంటికి అన్ని తీసుకొచ్చి ఇచ్చిన ముఖ్యమంత్రిని చూసారా ఉండరు ఒక జగన్ అన్న మాత్రమే ప్రతి ఇంటికి పెన్షన్ గాని రేషన్ గాని ఆసరా అమ్మఒడి అమౌంట్ అన్ని మీ ఇంటికి వస్తాయి వాలంటీర్లు మీ ఇంటికే వస్తారు ఎమ్మెల్యేలు మీ ఇంటికే వస్తారు మినిస్టర్లు మీ ఇంటికి వస్తారు అంటే ప్రజల వద్దకే పరిపాలన రావాలి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని దూరం చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతోనే సచివాలయ వాలంటీర్ వ్యవస్థ తెచ్చారు సో ఈరోజు మీరంతా కూడా ఐదు సంవత్సరాలు హ్యాపీగా ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పెన్షన్ కోసం చెప్పులు అరిగేలా తిరగాలి జన్మభూమి కమిటీ చుట్టూ తిరగాలి తర్వాత ఈ రోజు మీరు చూస్తే ఎలక్షన్ అనగానే ఎలక్షన్ కమిషన్ లెటర్ పెట్టి మళ్ళీ మిమ్మల్ని తిప్పిస్తున్నాడు ప్రజలకి కాబట్టి చంద్రబాబు నాయుడిని తరిమి కొట్టాల్సిన బాధ్యత మీ అందరికి ఉంది జగనన్నని రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవాలి ఇక్కడ నన్ను ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి అంటే మీరు పోలింగ్ బూత్ లో ఆ మిషన్ మీద మూడో నెంబర్ లో ఆర్కే రోజా అని నా ఫోటో పేరు ఫ్యాన్ గుర్తుంటుంది ఆ మూడో లో ఉన్న ఫ్యాన్ గుర్తుకి టైన్ కొడితే మీకు సంక్షేమం అభివృద్ధి అందించే మీ ఆడపడుచు ఎమ్మెల్యే గారు గెలుస్తుంది మీతో పాటు ఉంటూ మీకు మంచి చేస్తుంది జై జగన్ జై జగన్ జగన్ జై జగన్